Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. మరి ఈ యొక్క వీడియోలో టెట్ పరీక్షలు ముగిశాయి. ఇక టెట్ ఫలితాలు అనేవి మనకు వారం రోజుల్లో రానున్నాయి. మరి నార్మలైజేషన్ ఉంటుందా లేదా అనే అంశం మనం పక్కన పెడితే గనక మన యొక్క నెక్స్ట్ టార్గెట్ అనేది డిఎస్సి. ఈ యొక్క డిఎస్సిలో మరి పేపర్ టూలో ఎస్ఏ సోషల్ ఎవరైతే టార్గెట్గా పెట్టుకొని చదువుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. డిఎస్సిలో మీకు అందరికీ తెలుసు ఎనభై మార్కులకు మనకు పరీక్ష ఉంటుంది. టాపిక్ వైజ్ గా మరి వెయిటేజ్ ఎలా ఉంటుంది, ఏ ఏ టాపిక్స్ నుంచి ఎలాంటి వెయిటేజ్ రావచ్చు మనకు, అలాగే ఎన్ని మార్కులు వస్తే మనకు సేఫ్ స్కోర్ అని చెప్పవచ్చు, ఈ అంశాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు డిఎస్సిలో ఖచ్చితంగా జాబ్ సాధించాలంటే గనక మంచి మార్కులు మనం తెచ్చుకోవాలి. టెట్లో మంచి వేటేజ్ ఉన్నటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా మరి ముందు వరుసలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి టెట్లో స్కోర్ తక్కువ ఉన్నప్పుడు మన పరిస్థితి ఏంటి, ఇది కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ మనకు ఎస్ఏ సోషల్ వచ్చేసి మనకు ఎస్ఏ సోషల్ పేపర్ టూలో ఎలాంటి వెయిటేజ్ ఉన్నది, ఎలాంటి ప్రశ్నలు వస్తాయి మనకు సిలబస్ నుంచి, ఎన్ని మార్కులకు ఉంటుంది, మొత్తం వివరంగా ఖచ్చితంగా చెప్తానండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు స్కిప్ చేసినట్లయితే మీకు కంటెంట్ అనేది అర్థం కాదు. ఇక చూసినట్లయితే మొదటిది జనరల్ నాలెడ్జ్ మరియు కరెంట్ అఫైర్స్ అంటున్నాము. సో టోటల్ గా మనకు ప్రశ్నల సంఖ్య అనేది ఇరవై ప్రశ్నలు వస్తాయి, మార్కులు పది మార్కులు వస్తాయి. అంటే ఇక్కడ చూడండి, మనకు జీకే అనేది మనకు ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అంటే రెండు నుంచి మూడు మార్కులు కవర్ అయ్యే విధంగా వస్తాయి. మా అంటే ఒక నాలుగు క్వశ్చన్లు వస్తాయి లేదా ఆరు క్వశ్చన్లు వస్తాయి. అంటే రెండు నుంచి మూడు మార్కులు కవర్ అవుతాయి. ఎక్కువ శాతము స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కరెంట్ అఫైర్స్ నుంచే బిట్స్ అడుగుతారు. అంటే మిగిలిన ఏడు నుంచి ఎనిమిది మార్కులు అంటే పద్నాలుగు నుంచి పదహారు బిట్లు ఖచ్చితంగా మనకు కరెంట్ అఫైర్స్ మీద నుంచే వస్తాయి అన్నమాట. కరెంట్ అఫైర్స్ మీద మంచి గ్రిప్ అయితే ఉండాలి ఖచ్చితంగా. కరెంట్ అఫైర్స్ మీరు గత వన్ ఇయర్ క్రితం నుంచి రెండు వేల ఇరవై మూడు, నేను ఒకటే చెప్తున్నాను, కరెంట్ అఫైర్స్ ఎప్పటి నుంచి చదవాలంటే గనక రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి చదవండి. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి తీసుకుంటే గనక మీకు కరెంట్ అఫైర్స్ అనేవి సరిపోతవి. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మనకు విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ వచ్చేసి మనకు సిలబస్ పరిధి పెంచారు. సిలబస్ పరిధి మరి పెరగడం జరిగింది. ఇక్కడ మనకు పది మార్కుల కోసం మనము ఇందులో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదవాలి, అలాగే సైకాలజీ చదవాలి, అలాగే ఫిలాసఫీ చదవాలి. సో సిలబస్ లెంత్ అయిపోయింది కాబట్టి మీరు ప్రాపర్గా ప్లాన్ వేసుకోండి.
కరెక్ట్గా రెగ్యులర్గా మీరు ఎంత లేదన్నా కానీ పది గంటలు కష్టపడితేనే మీరు స్కూల్ అసిస్టెంట్ సాధించగలుగుతారు. స్కూల్ అసిస్టెంట్ సాధించడం అంతా ఆశ తమాషా కాదు నాన్న. నీ దగ్గర డేటా డేటా ఉండాలి, ప్రతి దానికి సంబంధించిన డేటా అప్డేటెడ్ ఉండాలి. అప్పుడే నువ్వు మరి స్కూల్ అసిస్టెంట్ సాధించగలుగుతావు. ఇందులో చూసినట్లయితే మనకు మరి ఇరవై ప్రశ్నలు రావడం జరుగుతుంది. పది మార్కుల యొక్క మరి మార్కులు పది మార్కులు అయితే మనకు ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇక main main very very important అయినది కంటెంట్. కంటెంట్ విషయానికి వస్తే గనక ఇక్కడ కంటెంట్ మనకు ఎన్ని మార్కులకు ఉంటుందంటే గనక ప్రశ్నల సంఖ్య వచ్చేసి మనకు ఎనభై ఎనిమిది ప్రశ్నలు వస్తాయి. ఇందులో నలభై నాలుగు మార్కులు మనకు జాబ్ సాధించాలి, ఎస్ఏ సోషల్ కొట్టాలంటే కంటెంట్ మనకు గుండెకాయ లాంటిది. ఓకేనా? దీంట్లో అత్యధిక మార్కులు అత్యధిక మార్కులు చేసినోడు జాబ్ సాధిస్తాడు, ఇందులో నో డౌట్ నో డౌట్. అయితే మరి ఎలాంటి సిలబస్, ఎలాంటి పుస్తకాలు చదవాలి? ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు తెలంగాణ రాష్ట్ర సిలబస్ స్కూల్ సబ్జెక్టులో కష్టతరమైనటువంటి ప్రమాణంతో కూడినటువంటి అనుసంధానం వరకు ఉన్నటువంటి ఇంటర్మీడియట్ స్థాయి వరకు అన్నాడు. అంటే మనకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ మళ్ళీ ఇంటర్మీడియట్ లో ఉంటే గనక ఖచ్చితంగా అవి కూడా చదవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ భారత రాజ్యాంగం అనేటటువంటిది మనకు మనకు హై స్కూల్ లెవెల్లో మనం ఉంటే గనక పదో తరగతిలో ఉంటే గనక మళ్ళీ అదే భారత రాజ్యాంగం అనేటటువంటి పాఠం మనకు ఇంటర్మీడియట్ లో ఉంటే గనక ఖచ్చితంగా లింక్ ఉన్నటువంటి మరి టాపిక్ కాబట్టి ఖచ్చితంగా దాన్ని చదువుకోవాలి. ఇంటర్మీడియట్ లో ప్రతిదీ కూడా చదువు చదవకండి, తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోండి ఇంటర్మీడియట్వి. కానీ ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి టాపిక్స్ అన్ని చూసుకొని అక్కడ అదే టాపిక్ ఉంటేనే చదవండి. మొత్తం చదివితే గనక మీకు టైం వేస్ట్ అవుతుంది. ఇది ముఖ్యమైనటువంటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలా. నెక్స్ట్ చూసినట్లయితే అయితే ఈ కంటెంట్ లో మళ్ళీ ఎక్కడి నుంచి ఎన్ని మార్కులు వస్తాయో చెప్తాను, అది ముఖ్యమైనటువంటి వీడియో మనది ఈ రోజు. ఓకేనా? మరి ఇక్కడ చూసినట్లయితే టీచింగ్ మెథడాలజీ అంటున్నాం. టీచింగ్ మెథడాలజీ మనకు ఎన్ని మార్కులు వస్తాయండి? ఇక్కడ చూసినట్లయితే మనకు పదహారు మార్కులు కవర్ చేస్తుంది. దాదాపుగా ముప్పై రెండు బిట్లు ఇస్తారు మనకు. ఓకేనా? బిఈడి టిఎస్ యూనివర్సిటీల తెలంగాణ యూనివర్సిటీల సిలబస్ ఆధారంగా స్కూల్ సబ్జెక్టు యొక్క మెథడాలజీ అంటున్నాడు ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఇది మనకు టోటల్ గా నూట అరవై ప్రశ్నలు ఉంటాయి, ఎనభై మార్కులకు ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? Are you clear? Right. Next మరి నెక్స్ట్ అంశానికి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది మీకోసమే తీసుకొచ్చాను నేను.
Right, Telangana D S C రెండు వేల ఇరవై నాలుగు ఎక్స్పెక్టెడ్ వెయిటేజ్ మార్క్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాను మీకు. అయితే గత ప్రీవియస్ ప్రశ్నాపత్రాల ఆధారంగా బేస్ చేసుకొని నేను ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు అడుగుతున్నారు, ఎన్ని క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి అని చెప్పేసి మీకు తెలియజేయడం కోసం మీ ఎక్స్పెక్టెడ్ అండి, ఇది ఓన్లీ not final. So మనకు బ్లూ ప్రింట్ ఆధారంగా ఎగ్జామినర్ అనేది, సో ఎగ్జామినర్ అనేవాడు సో నాలుగు రెండు మూడు మార్కులు ఎక్కువ చేయొచ్చు, తక్కువ చేయొచ్చు, ఓకేనా. So G K and current affairs చెప్పాను, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చెప్పాను, జాగ్రఫీ జాగ్రఫీ కంటెంట్ లో మీకు ఎక్కువగా మరి డౌట్ ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి ఎన్ని మార్కులు వస్తాయో తెలియదు కాబట్టి ఇక్కడ చూడండి మనకు జాగ్రఫీ జాగ్రఫీకి సంబంధించి ఒకసారి చూసినట్లయితే మనకు ఇరవై నాలుగు క్వశ్చన్లు రావడం జరుగుతుంది. ఇరవై నాలుగు క్వశ్చన్లు వస్తాయి, దాదాపుగా పన్నెండు మార్కులు మనకు జాగ్రఫీలో కవర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఇది, మనకు ఇంపార్టెంట్ అనేటువంటి ఏరియా జాగ్రఫీ. జాగ్రఫీ బాగా చదవాలి. అలాగే హిస్టరీ, హిస్టరీ చూసినట్లయితే మనకు హిస్టరీ మనకు పద్నాలుగు మార్కులు కవర్ చేస్తుందండి. దాదాపుగా ఇరవై ఎనిమిది ప్రశ్నలు గత ప్రశ్నాపత్రాలలో ప్రీవియస్ ప్రశ్నలు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే పాలిటీ ఒకసారి చూడండి, పాలిటీ పది మార్కులు కవర్ అవుతున్నాయి మనకు, దాదాపుగా ఇరవై క్వశ్చన్లు ఇక్కడ నుంచి పాలిటీ నుంచి ఇస్తున్నారు. అలాగే ఎకనామిక్స్ చూసినట్లయితే ఎకనామిక్స్ వెయిటేజ్ అనేది ఖచ్చితంగా తక్కువనే ఉంటుందండి, ఏడు నుంచి ఎనిమిది మార్కులు ఉంటాయి. అంటే మనకు పద్నాలుగు లేదా పదహారు క్వశ్చన్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మీరు ఎకనామిక్స్ చదివేటప్పుడు కూడా economics first year second year books చాలా మరి ఎక్కువ మ్యాటర్ ఉంటుంది, ఎక్కువ కఠినతరమైనటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ కాకుండా మనకు సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి టాపిక్స్ ఇందులో ఏమున్నాయో చూసుకొని అవే అంశాలు మనకు ఇంటర్ స్థాయిలో ఉంటే గనక అక్కడ మాత్రమే చదవండి, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మెథడాలజీ, ఇందాకే చెప్పాను మీకు మెథడాలజీ మనకు పదహారు మార్కులకు ఉంటుంది, ముప్పై రెండు క్వశ్చన్లు వస్తాయి. Are you clear? So geography పన్నెండు మార్కులు, హిస్టరీ పద్నాలుగు మార్కులు, పాలిటీ పది మార్కులు, ఎకనామిక్స్ ఎనిమిది మార్కులు. కంటెంట్ కు సంబంధించినటువంటి వివరణ మీకు ఈ వీడియోలో ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేశాను. ఇది మీకు బయట ఎవ్వరు చెప్పరు, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇక ముఖ్యమైనటువంటి కొన్ని అంశాలు చర్చించేటటువంటి మరి అవసరం ఎంతైనా ఉన్నది. అభ్యర్థులకు అనేకమైనటువంటి డౌట్స్ ఉన్నాయి, రైట్. మార్కుల వారీగా టెట్ స్కోరు ఎంత యాడ్ అవుతుందో కింది చార్టులో నేను ఇచ్చాను, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి, ఒకసారి చూడండి, రైట్. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు వెయిటేజ్ అనేది చాలా కీ రోల్ పోషిస్తుందా? ఎక్కువ మార్కులు ఉంటేనే మరి టెట్లో జాబ్ వస్తుందా సార్, తక్కువ మార్కులకు మేము జాబ్ కొట్టలేమా అనేది సో ఎంతో మంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. అదేం లేదండి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ మరి గత టిఆర్టీ పరీక్షలలో చూసినట్లయితే మనకు టిఆర్టీ రెండు వేల పదహారు అనుకుంటా బహుశా అప్పుడే వచ్చింది మనకు. రెండు వేల పదహారులో బీసీ క్యాండిడేట్, సో నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి క్యాండిడేట్, ఇతను మా ఫ్రెండే అవుతాడు. అతనికి టెట్లో ఎనభై మార్కులు మాత్రమే ఉన్నాయండి. ఈ ఎనభై మార్కులతోని అతను అస్సలు నిరాశ పడలేదు. ఈ ఎనభై మార్కులు పెట్టుకొని డిఎస్సిలో చాలా మంచి హార్డ్ వర్క్ చేశాడు, అక్కడ జాబ్ సంపాదించడం జరిగింది. అంటే నల్గొండ అంటేనే ఎంత కాంపిటీషన్ ఉంటుందో మీకు తెలుసు. ఒకసారి ఊహించుకోండి, ఎనభై మార్కులు ఉన్నటువంటి బీసీ క్యాండిడేట్ మరి మంచి హార్డ్ వర్క్ చేసి మంచిగా చదివి డిఎస్సిలో జాబ్ సంపాదించడం జరిగింది. How it is possible? Possible, yes. ఎందుకు? నువ్వు అక్కడ చదవలేదు, అప్పుడు మంచిగా చదవలేదు కాబట్టి నీకు టెట్లో స్కోర్ రాలేదు. ఇప్పుడు మంచిగా చదువు, నీకు డిఎస్సిలో మంచి మార్కులు వస్తాయి. అక్కడ నువ్వు కేవలము ఏడున్నర మార్కులు సంపాదిస్తే నీకు డిఎస్సిలో కలిసేది కేవలం ఒక్క మార్కు. మరి అదే డిఎస్సిలో నువ్వు ఒక ఎనిమిది బిట్లు ఎక్కువ చేసినావు అంటే నీకు నాలుగు మార్కులు అందరికన్నా ఎక్కువ యాడ్ అవుతాయి నీకు. కాబట్టి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉన్నా సరే ఖచ్చితంగా జాబ్ సంపాదించవచ్చు డిఎస్సిలో. ఇందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఎలాంటి కేటగిరీ సంబంధించినటువంటి వాళ్ళైనా సరే, అది ఎస్సీలు కానీ, తర్వాత బీసీలు కానీ, తర్వాత మనకు ఎస్టీ వాళ్ళు కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఎవరైనా సరే ఖచ్చితంగా క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటే గనక ఖచ్చితంగా జాబ్ సంపాదించవచ్చు. అయితే నేను ఒకటే చెప్తున్నాను, మీరు రిజర్వేషన్లని నమ్ముకోకండి, రిజర్వేషన్లని అస్సలు నమ్ముకోకండి. రిజర్వేషన్ ఉంటే గనక అది మీకు బోనస్ అనుకోండి, కానీ రిజర్వేషన్లని నమ్ముకొని నాకు ఖచ్చితంగా ఇన్ని ఇన్ని మార్కులు వస్తే నాకు జాబ్ వస్తుంది అట్లా ఇట్లా లెక్కలు వేసుకోవద్దండి. నేను చెప్తున్నాను, మరి డిఎస్సిలో సేఫ్ స్కోర్ అంటే గనక మనకు ఓపెన్ కేటగిరీని బేస్ చేసుకొని చెప్తున్నాను. ఆల్ డిస్ట్రిక్ట్స్, ఆల్ కేటగిరీ, ఇందులో ఎలాంటిది లేదు. ఓపెన్ గా చెప్తున్నాను నేను. ఓపెన్ గా మీరు ఖచ్చితంగా అరవై మార్కుల ప్లస్ అయితే సాధించాలండి. అరవై మార్కులు ప్లస్ ఖచ్చితంగా సాధించాలి ఎనభై మార్కులకు గాను, ఓకేనా? ప్లస్ మీ యొక్క టెట్ లో ఉన్నటువంటి వెయిటేజ్ కూడా ఇంకా మీకు అదనపు ప్లస్ బోనస్ అవుతుంది. సో గుర్తు పెట్టుకుంటే గనక కొన్ని కొన్ని జిల్లాలలో కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది, హైదరాబాద్ అట్లాంటి జిల్లాలలో మరి యాభై ఐదు మార్కులు ప్లస్ ఉన్నా గానీ సరిపోతుంది, ఓకేనా? ఈ మార్కులతోని ఖచ్చితంగా మీరు టెట్లో ఎలాంటి స్కోర్ అంటే వెయిటేజ్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా కొద్దిగా మనము జాబ్ సాధించేటటువంటి అవకాశం అయితే మరి ఆ సేఫ్ జోన్ లో ఉండొచ్చు, జాబ్ సాధించేటటువంటి అవకాశం అయితే దీంతో ఉంది అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. అయితే కొంతమంది ఇంకా భయపడుతున్నారు, సార్ మీరు మస్తు చెప్తారు సార్, ఇక ఏంది ప్రూఫ్ ఏందంటే గనక ఇంకో గదే ముచ్చట ఇప్పుడు తీసుకొచ్చిన చూడురి. ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించి ఎస్ఏ సోషల్ రెండు వేల పన్నెండులో సెలక్షన్ అయినటువంటి సెలక్షన్ లిస్ట్ మీకు తీసుకురావడం జరిగింది ఇక్కడ. సో అంటే తెలంగాణ రాకముందు రెండు వేల పన్నెండు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు ఇక్కడ మీరు వెయిటేజ్ చూసుకోవచ్చు. అంటే అప్పుడు ఉన్నటువంటి మరి రోస్టర్ పాయింట్ వేరు, ఇప్పుడున్న రోస్టర్ పాయింట్ వేరు, అప్పుడున్న కాంపిటీషన్ వేరు, ఇప్పుడున్న కాంపిటీషన్ వేరు. కానీ జస్ట్ మీకు ఒక అవగాహన, అంటే టెట్లో మనకు తక్కువ వెయిటేజ్ ఉన్నా కానీ జాబ్ సాధిస్తామా లేదా అని మీకు ఎగ్జాంపుల్ ఇవ్వడానికైతే ఇక్కడైతే తీసుకొచ్చాను అనమాట. చూడండి, ఇక్కడ ఒక క్యాండిడేట్ మనకు రైట్ చూసినట్లయితే ఆ కేటగిరీ వచ్చేసి బీసీఏ క్యాండిడేట్ అండి. బీసీఏ క్యాండిడేట్ ఇక్కడ చూసినట్లయితే అతనికి డిఎస్సిలో యాభై ఐదు మార్కులు రావడం జరిగింది. టెట్లో వెయిటేజ్ చూసినట్లయితే పన్నెండు పాయింట్ వన్ త్రీ వెయిటేజ్ అనేది ఉందన్నమాట. So twelve point one three అంటే కనుక అతని స్కోర్ ఎంత అండి? ఎగ్జాంపుల్ చూద్దాం మనం. అతని స్కోర్ ఎంత ఇప్పుడే చూపించాను కదా మీకు. అతని స్కోర్ ఎంత ఉండొచ్చు? Right, twelve point one three weightage అనేది అతనుకున్నది. అంటే తొంభై ఒకటి మార్కులు. ఇక్కడ చూడాలా మీరు, తొంభై ఒకటి మార్కులు ఉండడం జరిగింది అతనికి. ఇక్కడ చూడండి, ninety one ninety one marks వస్తే twelve point one three B C A category, Nalgonda జిల్లా. సో ఎట్లా జాబ్ కొట్టిండు చూడండి. అంటే మన ప్రిపరేషన్ అంతా ఇప్పుడు డిఎస్సి మీదనే ఉండాలి. టెట్టులో ఎన్ని మార్కులు వచ్చినాయి ఇక వదిలేయి, అది గతం గతం అయిపోయింది, రిజల్ట్ కూడా రాబోతుంది, ఎన్నైనా రాని. నీ టార్గెట్ డిఎస్సిలో అరవై మార్కులు కొట్టడం, అరవై ప్లస్ కొడతా, అరవై మార్కులు కొట్టి తీరుతాను, అప్పుడే జాబ్ వస్తుంది అని చెప్పేసి నువ్వు దృఢ సంకల్పంతో ఆ ఎట్లాంటి ఎట్లాంటి డిసప్పాయింట్ కాకుండా ఇదే స్పిరిట్ తోని ఎగ్జామ్ వరకు ఖచ్చితంగా చదువు. హండ్రెడ్ పర్సెంట్ ఏ జిల్లా అయినా వస్తుంది బాసు. ఈ జిల్లా పోస్టులు కదా, నల్గొండ కాంపిటీషన్ ఎక్కువ అయితే ఏముంది, వరంగల్ అయితే కరీంనగర్ అయితే హైదరాబాద్ అయితే ఎక్కడైనా కానీ నువ్వు జాబ్ కొట్టగలుగుతావు. కాబట్టి మీకు ఎగ్జాంపుల్ చూపించిన. సో దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, అక్కడ దీన్ని పోస్ట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అంటే నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ చూడండి, ఆ మనకు డిఎస్సిలో అరవై నాలుగు మార్కులు కొట్టారు, ఇక్కడ టెట్ వెయిటేజ్ పద్నాలుగు ఉంది. ఇక తక్కువలో తక్కువ చూద్దాం మనము, ఆ పద్నాలుగు మార్కులు టెట్లో వెయిటేజ్ అంటే పద్నాలుగు వెయిటేజ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొట్టారు, అంటే పన్నెండు మార్కులు ఉన్నటువంటి వాళ్ళు కూడా కొట్టారు. ఇది పేపర్ వన్ ఏనండి నా దగ్గర దొరికింది, అయితే పేపర్ టూ కూడా ఉంది దీని కంటిన్యూషన్. అందులో ఇంకా చూసినట్లయితే TET weightage eleven point eight zero weightage ఉన్న వాళ్ళు కూడా డిఎస్సికి సెలెక్ట్ కావడం జరిగింది రెండు వేల పన్నెండులో. సో మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నాను, నీ యొక్క శ్రమని నమ్ముకో, శ్రమని నమ్ముకో, అంతే, ఇంకా వేరే ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.